ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. మహాసరస్వత్యై నమః. పన్నెండో అధ్యాయము ద్వాదశి ప్రశంసను గురించి వివరిస్తూ ఉన్నారు. ఓ మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి శాలిగ్రామ మహిమను గురించి వివరించెదను వినుము అని వశిష్ఠ మహా వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్పదలుచును. కార్తీక సోమవారం నాడు ఉదయమనే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానము చేసి ఆ స్నానం చేసి ఆచమనం చేసుకుని తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసం ఉండి సాయంకాలమున శివాలయమునకు కానీ విష్ణు ఆలయమునకు కానీ వెళ్ళి విష్ణుదేవుని పూజించవలేను. నక్షత్ర దర్శనం చేసుకున్న పిమ్మట భుజింపవలేను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుడియే గాక మోక్షము కూడా పొందుతారు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతము ఆచరించినచో నూరు రెట్లు ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణ ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిన పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వార్లకు సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసిన ఎంత ఫలితం కలుగుతుందో దానికంటే అధికమైన ఫలితమే కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణుకు చాలా ఇష్టమైనది. ఆ రోజున శ్రీమంతులైన వారు ఎవరైనా సరే ఆవు కొమ్ములకు బంగారు తొడుగులను తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలను వెండి డెక్కలను తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన యెడల స్వర్గ సుఖములు పొందుతారు. ఆ ఆవు యొక్క శరీరములో ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గ సుఖములు అనుభవిస్తారు. కార్తీక మాసమునందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలితం కలుగుతుంది. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున మరియు కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారు పూర్వజన్మనందు చేసిన సకల పాపములు హరించిపోయేలా చేసుకుంటారు. ద్వాదశి నాడు యజ్ఞోపవీతాన్ని దక్షిణతో ఒక బ్రాహ్మణుడుకు దానమిచ్చిన వారు ఇహపర సుఖములను పొందుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కానీ శాలిగ్రామమును కానీ ఒక బ్రాహ్మణుకు దానమిచ్చిన యెడల నాలుగు సముద్ర మధ్యంలో ఉన్నటువంటి భూమిని దానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితం వారికి కలుగుతుంది. దీని గురించి ఒక ఉదాహరణగా చిన్న కథ కలదు, చెప్తాను, శ్రద్ధగా ఆలకింపుడు. దీన్ని శాలిగ్రామ మహిమ గురించి వివరిస్తారు. పూర్వమున పూర్వమున అఖండ గోదావరి నది ఎందలి ఒకానొక పల్లిన పల్లి యందు ఒక వైశ్యుడు నివసిస్తూ ఉండేవాడు. వాడు మిగులు దురాశాపరుడై నిత్యము నిత్యము ధనమును కూడబెట్టుతూ తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దానధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందతో తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుతూ ఏ జీవికి కూడా ఉపకారమైన చేయక పరుల ద్రవ్యమును ఎట్లా అపహరించుతునా అన్న తలంపుతో కుత్సిత బుద్ధితో కలిగిన కలిగిన కాలం గడుపుతూ ఉండేవాడు. అతడు ఒకనాడు తన గ్రామమునకు సమీపంలో ఉన్న ఒక పల్లిలో నివసిస్తున్నటువంటి ఒక బ్రాహ్మణుడుకు తన వద్ద ఉన్నటువంటి ధనాన్ని అధికమైనటువంటి వడ్డీకి అప్పు ఇచ్చెను. మరికొంతకాలమునకు అతని సొమ్ము తనకిమ్మనమని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వవలసిన ధనం ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను, మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చలేని ఎడల మరు జన్మమున మీ ఇంట ఏ జంతువుగానైనను పుట్టి అయినను నీ రుణమును తీర్చుకోగలను అని పలుకగానే అని వేడుకొండెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లా వీలు లేదు, నా సొమ్ము నాకు ఇప్పుడే ఈవలెను, లేని ఎడల నీ కంఠమును నరికివేయుదును అని ఆవేశం కొలది వెనక ముందు ఆలోచించక తన మొలలోనున్న కత్తిని తీసి ఆ బ్రాహ్మణ్ణి కుతుక కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా కొట్టుకుని చనిపోయిను. ఆ కోమటి భయపడి అక్కడే ఉన్నచో రాజు భటులు వచ్చి అతన్ని పట్టుకుని పోదారని గ్రహించి ఆ కోమటి తన గ్రామం నుండి పారిపోయిను. ఆ బ్రాహ్మణ హత్య మహాపాతకం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి బ్రహ్మహత్యా పాతకం ఆవహించి కుష్టు వ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుపోయి రౌరవాది నరకంలో బడవేసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దానధర్మములు చేయించుచు, పుణ్యకార్యములు ఆచరించుచు, నీడ కొరకు చెట్లను నాటుచు, నూతులను చెరువులను తవ్వించుచు సకల జనులను సంతోషపెడుతూ ఉండేవాడు. మంచి కీర్తిని కూడా సంపాదించుకున్నాడు. ఇట్లా ఉండంగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షుల వారు యమలోకాన్ని దర్శించుకుని అలాగే భూలోకానికి వచ్చి త్రోవలో ఈ ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారద మహర్షికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి ఆయన్నే విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధులచే సత్కరించి చేతులు జోడించి, ఓ మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం నాకు లభించింది, నేను ధన్యుడును, నా జన్మ తరించింది, నా ఇల్లు పావనమైనది, శక్తి కొలది నేను చేసేటువంటి సత్కారములు స్వీకరించండి అని తరువాత తమ వచ్చినటువంటి కార్యాన్ని విశదీకరింపుడు అని పలికిన వాడే వేడుకొనెను. అంతా నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నేను నీకొక హితవు చెప్పడానికి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి శ్రీ మహావిష్ణువుకు మహా ప్రీతికరమైనటువంటి దినం. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏమి చేసినను అత్యంత ఫలమును ఇయ్యగలవు. నాలుగు జాతుల వారిలో ఏ జాతి వాడైనను సరే, స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా ప్రతివ్రత అయినా వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండంగా నిష్టగా ఉపవాసముండి శాలిగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మయందు ఈ జన్మయందు కూడా చేసిన పాపములన్నీ పోవును. నీ తండ్రి యమలోకంలో మహా నరక బాధలను అనుభవించుచూ ఉన్నాడు. అతన్ని ఉద్ధరించుటకై నీవు ఈ శాలిగ్రామ దానమును చేయక తప్పదు. అట్లా చేసి నీ తండ్రి రుణమును తీర్చుకొనుము అని చెప్పెను. అంతటా ధర్మవీరుడు, నారద మునివర్యా, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానాలన్నీ చేసి ఉంటితిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలుగునప్పటికీ శాలిగ్రామం అనే ఈ రాతిని దానం చేసినంత మాత్రాన ఆయనకి ఎట్లు ఉద్ధరింపగా ఉద్ధరింపబడినా అని సంశయం నాకు కలుగుతూ ఉన్నది. దీనివలన ఆకలిగా ఉన్నవానికి ఆకలి తీరుతుందా? దాహంగా ఉన్నవానికి దాహం తీరునా? కాక ఎందుకు ఈ దానం చేయవలేను? నేను శాలిగ్రామ దానం మాత్రం చేయజాలను అని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని యొక్క అవివేకమునకు విచారించి, ఓ వైశ్యుడా, శాలిగ్రామమును శిలామాత్రంగా ఆలోచించితివా? అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే శాలిగ్రామ దానం చేయ చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రి నరక బాధలు అనుభవించుచు ముక్తిని గావింపవలనని ఈ దానము తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోయిను. ధర్మవీరుడు ధనబలం కలిగిన వాడేయుండియు దాన సామర్థ్యం కలిగిన వాడేయుండియు కూడా శాలిగ్రామ దానం చేయలేదు. కొంతకాలమునకు అతడు కూడా చనిపోయిను. నారదుడు చెప్పిన హితబోధన పెడచెవిని పెట్టడం చేత మరణానంతరము ఏడు జన్మలు ఎందు పులి అయి పుట్టి, మరి మూడు జన్మలందు వానరమై పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మలు పందిగా జన్మించియుండును. అట్లా జరి జరిగిన తరువాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణ్ణి ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకి యవ్వన వయస్సు రాగానే ఆ పే ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి పెళ్లి చేసెను. పెండ్లైన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయినాడు. చిన్నతనంలోనే ఆమెకి అష్టకష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులు బంధువులు కూడా చాలా దుఃఖించి తండ్రి ఆ దుఃఖించిరి. తండ్రి ఆమెకి ఈ విపత్తు ఎందుకు కలిగినా అని తన దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత శాలిగ్రామ దానము చేయించి నా బాలవైధవ్యమునకు కారణమైనటువంటి పూర్వజన్మ పాపము నశించుగాక అని చెప్పించి శాలిగ్రామ దాన ఫలమును దారపోయగానే ఆ రోజున కార్తీక సోమవారం అగటం వలన ఆ శాలిగ్రామ దాన ఫలంతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌభాగ్యములతో జీవించిరి. జన్మాంతరమునందున స్వర్గమునకు వెళ్ళారు. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణి ఇంట కుమారుడిగా పుట్టి నిత్యము శాలిగ్రామ పూజ చేయుచు ముక్తిని పొందెను. కావున ఓ ధర్మరాజా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున శాలిగ్రామం దానం చేసిన దాని ఫలితం ఇంత అంతా కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవు ఆ శాలిగ్రామ దానమును చేయుము అని వశిష్ఠ మహర్షి చెప్పారు. ఇది ద్వాదశోధ్యాయ సమాప్త. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. కార్తీక మాసంలో కన్యాదాన ఫలితం గురించి రేపటి రోజున వివరిస్తాను. స్వస్తి.